రెవెన్యూకి సంబంధించి అందరూ అటువైపు ఇటువైపు విప్లవ తుపాకీ పట్టడమే ఇక ఇక టైం వచ్చేసింది అన్నట్టుగా చాలామంది, ముఖ్యంగా ఇటుపక్క ఎక్కువ మాట్లాడారు అధ్యక్ష. నాకు చాలా సంతోషం ఉంది. ప్రతి ఒక్కళ్ళు communist పరిభాషే మాట్లాడతారు, communist ఉలు లాగానే మాట్లాడతారు భూములకు సంబంధించి ఏదన్నా వచ్చినా. నా ఇంకా చెప్పాలంటే చాలామంది ఇందులో ఒకనాడు AISF, AIYF, పీడిఎస్యునో, ఎస్ఎఫ్ఐఓ అందులో పనిచేసో, లేకపోతే నక్సల్ పార్టీలో పనిచేసిన వాళ్ళు ఇవాళ మంత్రులుగా, మన కొంతమంది మంత్రులు కూడా చేసినట్టున్నారు, ఎమ్మెల్యేలుగా వచ్చారు అధ్యక్ష. అందుకని ఒక ఆయన తుపాకీ పట్టే పరిస్థితి వస్తుంది అంటాడు, ఒక ఆయన సాయుధ పోరాటం లాగా మళ్ళీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది అంటాడు. ఈ ఏమంటారో నాకు తెలియదు, ఎందుకంటున్నారో తెలియదు, కానీ నిజంగా హృదయంలో నుంచి ఆ ప్రేమ పేదవాళ్ళపైన ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష. ముఖ్యంగా దీనికి సంబంధించి ఈ రెవెన్యూ